హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్తే జ్యోతమ్మ వీళ్ళిద్దరికీ మీరు దీవెనలివ్వాలి అని ఆనంది చెప్పగానే శ్రీతన్, చైత్ర, జ్యోతి సూర్య దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటారు. చైత్ర, మనం ఇంకా ఇంటికి వెళ్దాం పదా అంటుంది ఆనంది. అక్క, మాకు మీ దీవెనలు కూడా కావాలి అని ఆనంది దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటారు శ్రీతన్, చైత్ర. నా కాళ్ళు ఎందుకు మొక్కుతున్నారు? ఈ ప్రేమని జీవితాంతం కాపాడుకోవాలి. సూర్యబాబు జ్యోతమ్మ లెక్క అన్యోన్యంగా బ్రతకాలి అంటుంది ఆనంది. కుట్టి పెళ్లికి ఇవ్వాల్సిన దీవెనలు ఇప్పుడే ఇచ్చిస్తున్నావని ఇందుమతి అంటే, శ్రీతన్ నాకు తమ్ముళ్లాంటివాడు ఇందమ్మగారు, తమ్ముడు క్షేమమే కదా అక్క కోరుకునేది అంటుంది ఆనంది. ఈ కుటుంబం కోసం నువ్వెందుకింత బాకులాడుతున్నావో నాకు తెలిసేదే నీ సొంత కుటుంబం, వీడే నీ సొంత తమ్ముడు. ఈ నిజం నువ్వు చెప్పుకోలేవు, నేను చెప్పను అని ఇందుమతి మనసులో అనుకుంటుంది. జ్యోతమ్మ, మేం బయలుదేరతాము చేతిర పద అని అందరికీ బాయ్ చెప్పి చైత్రాలను తీసుకుని ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నీ కాపురానికి నువ్వు ఎంత బాగా నిప్పు పెట్టుకుంటున్నావో నీకర్థం కావడం లేదు. వీళ్ళందరూ ఏడ్చే రోజు తొందరలోనే రాబోతోంది. జీవన, మనం అనుకున్నది కంప్లీట్ అయింది అని ఇందుమతి మనసులో అనుకుంటుంది. జ్యోతి, సూర్య, శ్రీతన్ వాళ్ల వైపు కన్నింగా చూస్తూ అనుకుంటుంది. ఇంకా జీవన ఆనంది పూజ చేసుకునేటప్పుడు కట్టుకునే చీరని జీవన చేతుల్లో తీసుకుని, ఈ చీర క్రమం తప్పకుండా కట్టుకుంటేనే కదా వ్రతం పూర్తయినట్టు, ఈ చీర ఉంటే కట్టుకుంటావు, లేకపోతే కట్టుకోలేవు కదా, దీన్ని లేకుండా చేయాలంటే ఏం చేయాలి అని జీవన బయటికి వచ్చి చూస్తుంది. అక్కడ పార్వతమ్మ చీపురుతో ఇల్లు శుభ్రం చేస్తూ ఉంటుంది. ఈ చీరని ఏం చేయాలో నాకు అర్థమైంది అని జీవన అనుకుంటూ పార్వతమ్మ దగ్గరికి వచ్చి, పార్వతమ్మ, నీ పని నాకు బాగా నచ్చింది, నా మీద నీకున్న ఒపీనియన్ ఏంటో చెప్పు అని అడుగుతుంది జీవన. మేమీద నాకేమీ ఒపీనియన్ ఉంటుందమ్మా అంటుంది. అంటే ఏ ఒపీనియన్ లేనంత వేస్ట్ పర్సన్నా నేను అని జీవన అంటుంది. అయ్యో, నేనలా అనలేదమ్మా అంటుంది పార్వతమ్మ. ఆనంది మీద నీ ఒపీనియన్ ఏంటో చెప్పు అని జీవన మరొక్కసారి పార్వతమ్మని అడుగుతుంది. ఆనందమ్మగారు దేవతెమ్మా అని పార్వతమ్మ చెప్తుంది. చూసావా, ఆనంది గురించి అడగ్గానే చిట్టికేసినట్టు ఎలా చెప్పాలో, అదే నా గురించి అడిగితే ఒక్క మాట కూడా రాలేదు అంటుంది జీవన. ఆనందమ్మగారు ఉప్పు వేసి బాగా కలపాలి అని ఆనందిగారు అంటే నాకెంతో ప్రేమెమ్మా, నాతో ప్రేమగా మాట్లాడతారు, ఇంటికి వెళ్ళేటప్పుడు తినడానికి ఏదో ఒకటి ఇస్తారు కదమ్మా అని పార్వతమ్మ చెప్తూ ఉంటే, తినడానికిస్తేనే ఆనంది దేవతైతే నీకు అంతకన్నా పెద్దదేదైనా ఇస్తే అని జీవన చెప్తుంది. అంతకన్నా పెద్దదేమిస్తారమ్మా మీరు అని పార్వతమ్మ అడుగుతుంది. ఇంకా జీవన చేతిలో ఉన్న చీరని పార్వతమ్మకి ఇస్తుంది. ఇదిగో ఈ పట్టుచీర తీసుకో అంటుంది. ఉతకడానికా అమ్మా అని అడుగుతుంది ఈ పార్వతమ్మ. కాదు, కట్టుకోవడానికి అని చెప్తుంది జీవన. మీరు కట్టుకుంటారెమ్మా అని అడుగుతుంది. నేను కట్టుకోవడానికైతే నీ చేతిలో ఎందుకు పెడతాను, నువ్వు కట్టుకోవడానికే అంటుంది. ఇంత ఖరీదైన చీర నాకెందుకు ఇస్తున్నారెమ్మా అని పార్వతమ్మ అడిగితే, నాకు ప్రేమ కలిగితే ప్రాణాలిస్తాను, ఆఫ్టరాల్ చీరెంత, నీ పని నాకు నచ్చింది, అందుకే ఈ పట్టు చీరిచ్చాను, హ్యాపీగా పట్టుకెళ్ళిపో అని జీవన చెప్తుంది. Thanks అమ్మా అని సంతోషంగా ఆ చీరని తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు ఇందుమతి జీవన్కి కాల్ చేస్తుంది. ఏంటి పెద్దమ్మా, ఏంటి విషయమని అడుగుతుంది. ఏముంది, మనం అనుకున్నట్టుగానే కుట్టి చైత్రాన్ని ఇంటికి తీసుకుని వచ్చింది, మీ అమ్మా నాన్నలతో మాట్లాడింది, వాళ్ళు పెళ్లికి ఒప్పుకున్నారు, పూర్ణిమ కేసు మీ అమ్మకి అప్పగించింది అని ఇందుమతి చెబుతూ ఉంటే, వెరీ గుడ్, మా అత్తయ్యగారి సవతి కేసు మా అమ్మే తీసుకుందన్నమాట అని జీవన అంటుంది.
ఇక్కడంతా మనం అనుకున్నట్టే జరుగుతోంది, అక్కడ పరిస్థితి ఏంటి అని అడుగుతుంది ఇందుమతి. కుట్టి కట్టుకోవాల్సిన చీరని పనిమనిషికిచ్చి పంపించాను, ఇంకా ఆ చీర పోయినట్టే పూజ పోయినట్టే అని చెప్తుంది. మనక్కూడా మంచి రోజులు వచ్చినట్టున్నాయే అని ఇందుమతి అంటే, మనకి మంచి రోజులు ఎప్పుడున్నాయి పెద్దమ్మ, ఆ కుట్టీకే చెడు రోజులు వచ్చాయి, ఇంక మీదట దెబ్బ మీద దెబ్బ కుట్టీకి తగులుతూనే ఉంటాయి అని అని జీవన చెప్పి నవ్వుకుంటుంది. ఇంక తర్వాత జ్యోతి ఫైల్స్ చూస్తూ ఉంటుంది. అక్కడికి సూర్య వచ్చి, జ్యోతి కేసుని టేకప్ చేశావు, బాగానే ఉంది, కానీ ఎక్కడో మిస్టేక్ జరుగుతోంది అని అంటాడు. ఏ విషయంలో అని అడుగుతుంది జ్యోతి. పూర్ణిమగారి కేసు కుట్టి వాదించడం సునందగారికి ఇష్టం లేదు. ఇప్పుడది మనం టేకప్ చేశాము. సునందగారు మనకి వియ్యపురాలు, మర్యాద కోసమైనా మనం ఒక మాట చెప్పాలి కదా అని సూర్య అంటాడు. కుట్టి చెప్తుంది కదా అండి అంటుంది జ్యోతి. కుట్టి చెప్పడం వేరు, మనం చెప్పడం వేరు అని సూర్య అంటాడు. అయితే నన్ను ఫోన్ చేసి చెప్పమంటారా అని అడుగుతుంది జ్యోతి. అదే మంచిది అంటాడు. ఇంక జ్యోతి ఫోన్ చేస్తుంది సునందకి. ఇంక కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి జ్యోతిగారు అంటుంది సునంద. ఎలా ఉన్నారు అని అడుగుతుంది జ్యోతి. బిజినెస్లో ఎప్పుడూ బిజీగా ఉంటాం కదా అండి అంటుంది సునంద. ఇప్పుడు మీతో మాట్లాడొచ్చా, బిజీగా ఉన్నారా అని అడుగుతుంది. ఫ్రీగానే ఉన్నాను, ఏంటో చెప్పండి అంటుంది. ఈరోజు నేను ఒక కొత్త కేసుని టేకప్ చేశాను అని జ్యోతి సునందకి చెప్తుంది. కేసు గురించి నాకు ఫోన్ చేసి చెప్తున్నారు అంటే అది స్పెషల్ కేసే అయి ఉంటుంది అని సునంద అంటే, ఇది పెద్ద కేసేమి కాదండి, కానీ దీని గురించి నీకు చెప్పాల్సిన బాధ్యత నాకుంది అని జ్యోతి అంటుంది. ముందా కేసేంటో చెప్పండి అంటుంది సునంద. ఈ కేసు నాకు కుట్టి అప్పగించింది అని చెప్తుంది. నా కోడల ద్వారా వచ్చిందా, ఇంతకీ ఆ కేసెవరిది అని అడుగుతుంది సునంద. పూర్ణిమగారిది. ఆ కేసు కుట్టి వాదించడం మీకిష్టం లేదు అన్నారు కదా, అందుకే ఆ కేసుని నాకు అప్పగించింది. ఈ కేసుని నేను వాదించడం మీకేమీ అభ్యంతరం లేదు కదా అని జ్యోతి అడుగుతూ ఉంటే, అభ్యంతరమా, నాకేమీ ఉంటుంది, నాకు వేరే ఫోన్ కాల్ వస్తోంది అని చిన్నగా తప్పించుకోవడానికి సునంద చెబుతూ ఉంటే, మీకేమీ అభ్యంతరం లేదు అన్నారు కదా, మీరు మాట్లాడుకోండి అని ఫోన్ పెట్టేస్తుంది జ్యోతి. ఆవిడికి ఏమీ అభ్యంతరం లేదంటండి అని చెప్తుంది. గుడ్ అంటాడు సూర్య. ఇంక సునంద ఫోన్ విసిరి కొడుతుంది. ఆనంది అని గట్టిగా పిలుస్తుంది. ఆ అరుపుకి జీవన స్టెప్స్ పైనుంచి తొంగి చూస్తుంటుంది. దాంతో శశికాంత్ ఆదిత్య కూడా పరిగెట్టుకుని వచ్చి అమ్మా ఏమైందమ్మా అని అడుగుతారు. మీ ఆవిడ నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వదా అంటుంది. ఏం చేసింది అని శశికాంత్ అడుగుతాడు. నా పరువుని తీసుకువెళ్లి వాళ్ల జ్యోతిమ్మ కాళ్ల దగ్గర పెట్టింది అని సునంద చెబుతూ ఉంటే, నీ పరువుని వాళ్ల జ్యోతిమ్మ కాళ్ల దగ్గర పెట్టడమేంటి అని ఆదిత్య అడుగుతాడు. నీకు ముందే చెప్పాను ఈ ఇంట్లో మీ ఆవిడ చేసే పనులకి నేను ఉండలేకపోతున్నాను అని, ఎక్కడికైనా పోతాను అన్నాను. కాని నువ్వేం చేశావు? బలవంతంగా నన్ను ఆగేలా చేశావు. నీ మాట విని ఆగిన పాపానికి ఇప్పుడు నేనెక్కడికి వెళ్ళలేని పరిస్థితి మీ ఆవిడ తీసుకుని వచ్చింది అని సునంద ఆవేశంగా చెప్తుంది. అన్నిటికీ ఎందుకు ఆనందిని అపార్థం చేసుకుంటావు అని శశికాంత్ అంటాడు. అయితే పూర్ణిమ కేసుని వదలొద్దని మీరే చెప్పారా అని శశికాంత్తో అంటుంది సునంద. లేదమ్మా, ఆనంది కేసు వదిలేస్తాను అని ఆదిత్య చెప్పాడు. ఆ ఆనంది ఆ కేసు వదిలేసింది, జ్యోతికి అప్పగించింది అని సునంద చెబుతూ ఉంటే శశికాంత్ ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతారు.
ఇంక పైనుంచి చూస్తున్న జీవన, హ్మ్, ఈ న్యూస్ మనకు ఆల్రెడీ తెలుసు గదా అని అనుకుంటుంది. అమ్మా, నువ్వు అనుకున్నట్టు అలా ఏమీ జరుగుండదమ్మా అని ఆదిత్య అంటే, జరగకపోవడమేంటిరా, ఫోన్ చేసి జ్యోతి మాట్లాడింది. ఇంట్లో వాళ్ళకు తెలియకూడదు అని నేను భయపడుతూ ఉంటే తీసుకెళ్లి మన వియ్యపురాలి దగ్గర పెట్టింది అని సునంద చెబుతూ ఉంటే, చిన్నగా మాట్లాడు, చైతన్య ఇంట్లో లేడేమో కాని జీవన ఇంట్లోనే ఉంది అని శశికాంత్ చెప్తాడు. జీవన మెడపైన ఉందమ్మా అని ఆదిత్య కూడా చెప్తాడు. ఎవరెక్కడుంటే ఏంటి, కేసు జ్యోతి చేతికి వెళ్ళింది అంటే సునంద పరువు జ్యోతి చేతికి వెళ్ళినట్టే. ఇప్పుడు ఆ మనిషి పూర్ణిమ ఎవరు అని ఆరాధిస్తుంది. ఆ తర్వాత తాను ఎవరో తెలుస్తుంది. అప్పుడు నా మొహం ఎవరికి చూపించుకోవాలి అని సునంద చెబుతుంటే, నువ్వనుకున్నట్టు ఏమీ జరగదులే సునంద అంటాడు. అవునండి, నేననుకున్నట్లు ఏమీ జరగటం లేదు, అంతా మీరనుకున్నట్లే జరుగుతోంది అని సునంద చెబుతుంటే, సునంద ప్లీజ్ అది కాదు అని శశికాంత్ అంటాడు. మీరు చెయ్యాల్సిందంతా చాలా పద్ధతిగా చేశారు, అంతా నాకు అర్థమవుతోంది. కోడలి కేసు వదిలేస్తే ఎక్కడ అన్యాయం జరిగిపోతుందోనని ఓ సలహా ఇచ్చి ఉంటారు అని అంటుంది. దైవసాక్షిగా చెబుతున్నాను సునంద, ఆనంది జ్యోతిగారి కేసు అప్పగించిన విషయంలో నాకే సంబంధం లేదు అని చెప్తాడు. ఆనందిని రానివ్వండి, ఎవరికి ఎంతవరకు సంబంధాలున్నాయో తెలుస్తాయని సునంద చెబుతూ ఉండగా ఆనంది బయట నుంచి ఇంటికి వస్తుంది. సునంద ఆనంది వస్తోంది అని చెప్తాడు. ఆనంది వీళ్ల దగ్గరికి వస్తుంది. ఆనంది వైపు కోపంగా చూస్తుంటుంది సునంద. ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది. జ్యోతమ్మ ఇంటికైనా వెళ్ళాను అత్తయ్యగారు అంటుంది. ఎందుకు వెళ్ళావు అని అడుగుతుంది. నేను ఎందుకు వెళ్ళాను అని చెప్తే మీరు హ్యాపీగా ఫీలవుతారు అంటుంది. ఆ దొంగతనం కేసు నువ్వు వాదించొద్దు అంటే తీసుకెళ్లి మీ జ్యోతమ్మని వాదించమంటావా అని సునంద చెబుతూ ఉంటే, అవునత్తయ్యగారు అంటుంది. అలా ఇవ్వాలి అనుకునే ముందు నాతో ఒక మాట చెప్పాలి కదా అని అంటుంది సునంద. నన్ను వాదించొద్దు అన్నారు, కాని వేరే వాళ్ళకిస్తే ప్రాబ్లమేంటి అని అడుగుతుంది. అసలు ఆ కేసు గురించి నువ్వు ఆలోచించొద్దు అంటే ఎందుకు నువ్వు ఆలోచిస్తున్నావు, ఎందుకు ఆ కేసును తీసుకెళ్లి మీ జ్యోతమ్మకిచ్చావు అని అడుగుతుంది. ఎవరో ఒకరు వాదించాలి కదా అత్తయ్యగారు అంటుంది. ఎవరు వాదిస్తే నీకెందుకు, వాళ్ళకు కావలసిన లాయర్ని వాళ్ళు పెట్టుకుంటారు కదా అని అంటుంది. జ్యోతి వాదిస్తే తప్పేముంది అత్తయ్యగారు అని ఆనంది చెబుతూ ఉంటే, నీకెంత ధైర్యం కాకపోతే ఈ మాట నన్నే అడుగుతావు అని అంటుంది. దీంట్లో తప్పేముంది అత్తయ్యగారు అని ఆనంది మరొకసారి అడుగుతూ ఉంటే, ఆనంది నువ్వు లోపలికి వెళ్ళు అంటాడు ఆదిత్య. ఇంకక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆనంది. Thanks రా, ఇన్ని రోజులు బయటపడుతుందేమోనని భయపడ్డాను, ఇప్పుడు ఆ భయం లేదు. ఎందుకు అంటే మీ ఆవిడ నాకు చాలా మంచి గిఫ్ట్ ఇచ్చింది. ఇంక నేను ఎవరి మొహం చూడలేను, ఇంక నేను ఏమైపోవాలో కూడా నాకు అర్థం కావడం లేదు. నా గౌరవాన్ని నిలబెట్టాల్సిన పెద్ద కోడలే నా పరువుకి పాడే కట్టింది, ఛా అని వెళ్ళిపోతుంది సునంద. ఆది, మీ అమ్మతో నువ్వే మాట్లాడాలిరా, ఇదిక్కడితో ఆగదు, ఎవరో ఒకరి చావు చూసేలా ఉంది అని శశికాంత్ అంటాడు. నాన్న మీరలా మాట్లాడకండి, నేనమ్మతో మాట్లాడతాను అంటాడు ఆదిత్య. ఇంక పైనుంచి చూస్తున్న జీవన, ఎవరు ఎంత ట్రై చేసినా జరిగేదాన్ని ఎవరూ ఆపలేరు బావగారు అని జీవన అనుకుంటుంది. ఇంకా ఆదిత్య సునంద దగ్గరికి వచ్చి కూర్చొని అమ్మా అంటాడు. ఏం ఆదిత్య, మీ ఆవిడ మీద కోపడ్డానని అడగడానికి వచ్చావా అని అందంటుంది. అవునమ్మా, అడగడానికే వచ్చాను, నువ్వు తప్పు చేశావని చెప్పడానికే వచ్చానని అనగానే సునంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ మాటకి ఏంట్రా అన్నావు, నేను తప్పు చేశాను అంటే మీ ఆవిడని కేసు వదిలేయమనడం తప్ప తీసుకెళ్లి కేసు జ్యోతికి ఇచ్చింది అని బాధలో ఒక మాట అనడం తప్ప ఆ మనిషికి ఎన్నిసార్లు చెప్పాలిరా, అర్థం చేసుకోదా అని సునంద చెబుతూ ఉంటే, నువ్వు అర్థం చేసుకున్నావా అమ్మా? ఏం జరిగిందో తెలీదు, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలీదు, ఆ దొంగతనం కేసును ఎందుకు వదిలేయమన్నావో తెలీదు, మా భార్యకి ఏమీ తెలీదమ్మా, తన జీవితమే చాలా పాపం, ఎక్కడో ఎవరికో అన్యాయం జరిగితే తనకెందుకు, అన్నీ వదిలేసి ప్రశాంతంగా ఉండవచ్చు కదా. కాని తను అలా ఉండలేదమ్మా. ఎందుకు అంటే మీ కోడలి మంచిది, చాలా మంచిది, ఎప్పుడూ పది మందికి సహాయం చేయాలని తాపత్రయపడుతూ ఉంటుంది. అలా సహాయం చేసే క్రమంలో నిందలు పడడానికైనా అవమానపడడానికైనా సిద్ధంగా ఉంటాది. అలాంటి మంచివాళ్లు మళ్ళీ మళ్ళీ దొరకరెమ్మా. నువ్వు కేసు వాదించొద్దు అనని కేసు తీసుకెళ్లి వాళ్ల జ్యోతమ్మకిచ్చింది. కాని మన బాధ మన భయం తనకి తెలీదు కదా. మీరు నేను చెప్పినప్పుడు వినొచ్చు కదా. అత్తగారికంటే తనకి బయటవాళ్లే ఎక్కువ అంటుంది. అలా మా భార్య ఎప్పుడూ అనుకోదమ్మా అంటాడు. కేసు జ్యోతికి ఇస్తున్నానని నాకు ఒక మాట చెప్పాలి కదా అంటుంది. తనకి ఇవన్నీ తెలీదు కదమ్మా. గతంలో నీ జీవితం నుంచి వెళ్లిపోయిన సమస్య మళ్లీ తిరిగి వచ్చింది. నాన్న రెండో పెళ్లి గురించి అందరికీ తెలిస్తే ఎంత అవమానమో నాకు తెలుసు. జనం ఎలా చూస్తారో నాకు కూడా తెలుసమ్మా. కాని నువ్వు ఎప్పుడూ ఇలా కోపడుతూ ఉంటే అందరికీ అనుమానం వస్తుంది. మనకి తెలియకుండా ఈ విషయాన్ని మనమే ఇంకా పెద్దది చేసుకుంటున్నాము. నీకున్న భయమేంటి? నాన్న రెండో పెళ్లి చేసుకుని తన పెళ్లి గురించి అందరికీ చెబుతుంది అని కదా. చెప్పదమ్మా. నిజంగా ఆ మనిషి చెప్పేది అయితే ఆనందికి చెప్పేది, కాని చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అనడానికి తన దగ్గర ఏం కారణముందో నాకు కూడా తెలీదు. కాని ఆ మనిషి చెప్పకూడదు అనుకుంది, అది మాత్రం తెలుసు. ఇంటికోడలైన ఆనందికి చెప్పకపోతే ఇంక జ్యోతి అత్తయ్యగారికి ఏం చెబుతుంది? తన పెళ్లి గురించో తన భర్త గురించో చెప్పాల్సిన అవసరం ఆ కేసులో లేదమ్మా. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు జ్యోతి అత్తయ్యగారికి ఫోన్ చేసి కేసుని వదిలేయండి అని చెప్పొచ్చు. నేను వాళ్ళ అల్లుడి అన్నయ్యను కాబట్టి నాకు ఆ చానువు ఉంటుంది. కాని ఎందుకు వదిలేయాలో కారణం చెప్పగలవా? చెప్పలేమమ్మా. దీంట్లో మన సంతోషపడాల్సిన విషయమేంటంటే ఈ కేసు పూర్తయిపోతే ఆ మనిషి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదమ్మా. ఇంకా ఆనందిని నువ్వేమీ అనద్దమ్మా. ఈ కేసు గురించి.
తనతో ఇంకేమీ మాట్లాడవద్దు ప్లీజమ్మా అంటాడు. సరేరా, మన చేతుల్లో లేని దాని గురించి మనం అనుకోవడం అనవసరం. ఇంక నేను దీని గురించి ఆనందితో మాట్లాడను. తనను కూడా ఆ కేస్ గురించి ఈ ఇంట్లో మాట్లాడొద్దని చెప్పు అంటుంది సునంద. అలాగేనమ్మా అంటూ ఆదిత్య అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
ఇంకా ఆనంది సునంద మాటలకి బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య ఆనంది దగ్గరికొచ్చి అమ్మ అన్నదాని గురించి బాధపడుతున్నావా అంటాడు. అవునండి, నేనేం తప్పు చేశానో నాకు అర్థం కావడం లేదు. నన్నీ కేసు వాదించవద్దు అన్నారు. అంటే లాయర్గా మన కంపెనీకి మాత్రమే ఎక్స్క్లూజర్గా ఉండాలని కోరుకుంటున్నారు అని అనుకున్నాను. అలా అనుకునే కేసు మా జ్యోతమ్మకు అప్పగించాను. దాన్ని కూడా తప్పుపడుతున్నారు అని అంటుంది. అమ్మతో ఒక మాట చెప్పుండాల్సింది అంటాడు. అత్తయ్యగారికి చెప్తే జ్యోతమ్మకి ఈ కేసు ఇవ్వనీకి ఒప్పుకునేవారా? ఇప్పుడు జరిగే గొడవ అప్పుడు జరిగేది అని చెప్తుంది జ్యోతి. అత్తయ్యగారికి కాకుండా వేరే ఎవరికైనా ఈ కేసు ఇచ్చి ఉంటే బావుండేదేమో అంటాడు. అత్తయ్యగారి కోపం చూస్తా ఉంటే నేను ఈ కేసు ఎవరికిచ్చినా ఇలాగే తిట్టేవారు. ఎందుకంటే ఆవిడ కోపంలో నాకొక అర్థం కనిపించింది. అది ఎట్లా ఉంది అంటే పూర్ణిమగారి కేసు నన్ను వాదించొద్దు అన్నట్టు లేదు, పూర్ణిమగారి తరపున ఎవరూ వాదించొద్దు అన్నట్టు ఉంది. అసలు పూర్ణిమగారు ఎవరో కూడా అత్తయ్యగారికి తెలీదు కదండీ అంటుంది.
ఆ పూర్ణిమగారెవరో నీకు తెలిస్తే నువ్వు ఈ మాట అనవు ఆనంది అని మనసులో అనుకుంటాడు ఆదిత్య. తెలియని మనిషి గురించి, ఏ సహాయం తోడులేని మనిషి గురించి ఎందుకింత కోపం? ఆ కేసు నేను వాదిస్తే వాళ్ళకిచ్చిన మాట నిలబెట్టుకున్నట్టవుతుంది. జ్యోతమ్మ వాదించినా కూడా నా మాట నిలబెట్టుకున్నట్టే అవుతుంది అని తనకప్పగించాను. అయినా కూడా కోప్పడుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకర్థం కావడం లేదు. అత్తయ్యగారి గౌరవంతోనే కదా ఈ కేసు నేను వాదించను అని చెప్పాను, అది అర్థం కాదా అని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది ఆనంది. అమ్మతో నేను మాట్లాడాను అని ఆదిత్య చెప్తే ఏమన్నారు అని అడుగుతుంది. ఇంకా ఈ కేసు గురించి అమ్మ నీతో మాట్లాడదు, నువ్వు కూడా మాట్లాడవద్దు అని చెప్తాడు. జ్యోతమ్మకి ఫోన్ చేసి కేసు వాదించొద్దు అని చెప్పారా అని అడుగుతుంది జ్యోతి. అత్తయ్యగారు వాదించినా కూడా మీ అత్తయ్యగారికి ఏమీ అభ్యంతరం లేదు అని చెప్తాడు. ఈ మాట అత్తయ్యగారు చెప్పారా అని ఆనందంతో అడుగుతుంది. అవును ఆనంది, అమ్మే చెప్పింది ఈ కేసు వాదించొద్దు అని. కాని ఈ కేసు గురించి అమ్మ నీతో మాట్లాడదు. జ్యోతమ్మ యాదించొద్దు అని చెప్పింది. ఈ కేసు గురించి అమ్మ నీతో మాట్లాడదు, జ్యోతమ్మ ఆ కేసు వాదిస్తారు, నువ్వు చెయ్యాల్సిన న్యాయం ఆవిడ చేస్తారు, కాకపోతే నువ్వు కూడా ఒకటి చెయ్యాలి అంటాడు. ఏంటండి అని అడుగుతుంది. ఇలా ఎప్పుడూ కన్నీళ్లు పెట్టుకోవద్దు. ఫ్యామిలీలో ఎంత ఎక్కువ మంది ఉంటే అన్ని ఎక్కువ గొడవలొస్తాయి. కాని ఫ్యామిలీ ఉండడం గొప్ప విషయం కదా. ఉన్న బంధాల్ని ఎలా కాపాడుకోవాలన్నదే మనం చేయవలసింది. మీ అత్తయ్యగారి కోసం నువ్వొక మెట్టు దిగావు, అలాంటిది నీ గురించి మీ అత్తయ్యగారు ఆలోచించదు అనుకుంటున్నావా? పెద్దవాళ్ల ప్రేమ ఎప్పుడు మనం కోరుకున్నట్టు చూపించరు ఆనంది. కాని వాళ్లు మనమీద చూపించే కోపంలో కూడా నామీద తీసుకునే జాగ్రత్తలే ఉంటాయి. అది మనకిప్పుడు అర్థం కాకపోవచ్చు, ఏదో ఒకరోజు అర్థమవుతాయి. మనకి అర్థమైన రోజు పెద్దవాళ్ల కోపం యొక్క విలువ తెలుస్తది అని చెప్తాడు ఆదిత్య. అత్తయ్యగారు నాకు చెప్పుకోవాల్సిందేమైనా ఉందా ఆదిత్యగారు అని అడుగుతుంది. ఇంకా ఆదిత్య తడబడుతూ అలాంటిదేమీ లేదానంది అంటాడు. ఆ మరి అర్థమైన రోజు అని ఎందుకన్నారు మీరు అని అడుగుతుంది. పెద్దవాళ్లు ఏది ఊరికే అనరు అన్న సెన్స్లో అన్నాను అంతే అని వెళ్ళు అంటాడు. ఇంకా ఆనంది అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. సారీ ఆనంది, పూర్ణిమ ఎవరో కాదు, మా నాన్న రెండో భార్య. ఈ నిజం బయటపడుతుందని మా అమ్మ భయపడుతోంది. ఇది నా కన్నతల్లికి సంబంధించినది కాకపోయుంటే నేను నీకు తప్పకుండా చెప్పేవాణ్ణి. I'm very sorry అని అనుకుంటాడు ఆదిత్య. ఇంక గంగవ్వ కాఫీ తాగుతూ రుబ్బుకుంటూ ఉంటుంది. అలేఖ్య మొబైల్ చూస్తూ గంగవ్వ చీరమీద కాలు పెడుతుంది గంగవ్వ. గంగవ్వ లేవబోతు లేవడానికి ఇబ్బంది పడుతూ అలేఖ్య తన చీరమీద కాలు పెట్టడం చూస్తుంది. బోలో ఇక్కడ చూడు అమి, జరా కళ్ళు కిందికి దించి చూడు అంటుంది. చూశాను, ఏముంది అని అలేఖ్య అంటే, నువ్వు నా చీర చెంగును తొక్కుతున్నావు అంటుంది. లేకపోతే నా కాళ్ల కింద నీ చీర ఎందుకు పెట్టావు అని అలేఖ్య రివర్స్గా ఉంటుంది. గట్లనా నీ పని చెప్తా చెప్తా అంటూ అలేఖ్య కాళ్లమీద కాఫీ పడేస్తుంది గంగవ్వ. ఇంకా అలేఖ్య అమ్మా అమ్మా అంటూ ఈ ముసలిది నా కాళ్లు కాల్చేసింది అంటుంది. మనతో పెట్టుకుంటే గిట్లేనే ఉంటది అని గంగవ్వ అంటే అలేఖ్య గంగవ్వని ఒక తోపు తోసేస్తుంది. గంగవ్వ అమ్మా అంటూ కింద పడిపోతుంది. ఇది నన్ను చంపేసింది అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంక సీను వచ్చి అరే గంగిలే అని లేపుతూ ఉంటాడు. అమ్మా అమ్మా జరంతుంటే నే సత్తిదాన్ని అంటుంది. అత్తా ఏమైందత్తా అని పద్మమ్మ సింహాద్రి కూడా వస్తారు. ఈ టిప్పులాడి నన్ను తోసేసిందమ్మా అంటుంది. ఇక అలేఖ్య అంటుంది, నువ్వు నా కాళ్లమీద వేడివేడి టీ పోసావు కదా అని.
ఏంటి నువ్వు చిలకమ్మ కాళ్ల మీద వేడివేడి చాయ్ పోసావా అని సీను అడిగితే అది నాకు చీర చెంగును దొక్కిందిరా అంటుంది. నువ్వెందుకు చీర తొక్కినావు అని అడుగుతాడు. నేను కూడా చూసుకోకుండా చీర కొంగు తొక్కను అంటుంది. చిలకమ్మ చూసుకోకుండా తొక్కినాను అంటుంది. కదే అంటాడు సీను. గట్లయితే నేను కూడా చూసుకోకుండా పోసినాను అని చెప్తుంది. మా గంగి కూడా చూసుకోకుండా పోసిందంట అని చెప్తాడు. అలేఖ్య నేను కూడా చూసుకోకుండా తోసాను అని చెప్తుంది. చూసుకోకుండా ఎట్లా తోస్తారు అని గంగి అడిగితే నువ్వెలాగైతే టీ పోసావో నేను కూడా అలాగే తోసాను అంటుంది అలేఖ్య. ఇంక తర్వాత కథేంటంటే ఆనంది పూజకి పసుపు రంగు చీర కట్టుకుని రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆనంది చీర కొంగుని వెనక్కి వేసుకునేటప్పుడు ఆదిత్య ముఖానికి తగులుతుంది. ఏంటి శ్రీమతిగారు, పైట కొంగుతోనే నన్ను పడేసేటట్టున్నారు అంటాడు. మీరంత తేలిగ్గా పడిపోరులేండి అంటుంది. నేనలాగే అనుకునేవాణ్ణి, కాని భార్య పైట సముద్రం తీరంలాంటిది, అది తగిలింది అంటే ఏ భర్తైనా పడాల్సిందే అంటూ ఆనంది కాళ్లకి నెయిల్ పాలిష్ అంటిస్తూ ఉంటాడు ఆదిత్య. ఆనంది చాలా సంతోషంగా ఆదిత్య వైపు చూస్తూ ఉంటుంది. ఫర్దర్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.